గాయత్రి సాయిరామ్ ఛానల్ కి స్వాగతం శ్రీ గురు చరిత్ర ఎనిమిదవ అధ్యాయం శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వతి నమః శ్రీ గురుభ్యో నమః ప్రస్తావన శ్రీపాద స్వామి ఒక కుపుత్రవతి అయిన బ్రాహ్మణ స్త్రీ చేత శివ పూజ యావత్ జీవితము చేయించి మరుజన్మలో ఆమె గర్భాన తామే అవతరించ సంకల్పించారు సద్గురును ఆశ్రయించి ఆయన అనుగ్రహంతో నిర్వర్తించబడిన పూజాది కార్యాలకు విశేష ఫలితము ఉంటుందని అర్థం అలా కాక మనకై మనమే ఆచరించే పూజాదుల ఫలితం సామాన్యంగానే ఉంటుంది కారణం మహాత్ముల సాన్నిధ్యం మనలో సత్వగుణాన్ని విశేషంగా వృద్ధి చేస్తుంది సత్వాది గుణ ప్రాబల్యాన్ని బట్టే యజ్ఞ దాన తప కర్మల ఫలితము ఉంటుంది అని భగవద్గీత చెబుతుంది అందుకే తత్వదర్శి అయిన సద్గురువును ముముక్షులు ఆశ్రయించి తీరాలని భగవద్గీతకు హృదయమని చెప్పదగిన శ్లోకము అధ్యాయం అన్న విధంగా చెబుతోంది మూఢుడైన ఒక బ్రాహ్మణ బాలు శ్రీపాదస్వామి ఆత్మహత్య ప్రయత్నం అనిపించినట్లే శ్రీ అక్కల్కోట స్వామి సాయిబాబా తమ భక్తులను ఆదరించారు తర్వాత శ్రీపాదస్వామి హస్తమస్తక సంయోగం చేత త్రుటిలో ఆ మూఢ బాలు పారంగతు చేసిన లీల కూడా అతిశయోక్తి కాదు పద్దెనిమిది వందల యాభై ఆరు పద్దెనిమిది వందల డెబ్బై ఆరు కాలం మధ్యలో దత్తాత్రేయ స్వరూపులైన శ్రీ స్వామి సమర్థుల జీవిత చరిత్రలో అట్టి లీల ఉండడం గమనార్హం శ్రీపాదస్వామి చేసిన ఇట్టి అద్భుత లీలలను ఎనిమిది తొమ్మిది పది అధ్యాయాలలో చూడవచ్చు ఇక కథారంభము నామధారకుడు ఈ విధంగా అంటున్నాడు స్వామి శ్రీపాదశ్రీ వల్లభులు గోకర్ణ క్షేత్రంలో ఎంతకాలం ఉన్నారు అసలు భగవద్ అవతారమైన ఆయనకు పుణ్యక్షేత్ర సందర్శనం చేయవలసిన పని ఏమి నాకు ఈ సందేహ నివృత్తి చేసి అటుపై శ్రీపాదస్వామి చరిత్ర తెలపండి అని కోరాడు అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పసాగారు శ్రీపాదస్వామి గోకర్ణ క్షేత్రంలో మూడు సంవత్సరములు నివసించి తర్వాత శ్రీశైలం వెళ్లారు అక్కడ నాలుగు నెలలు ఉండి భక్తులను అనుగ్రహించి అక్కడి నుండి నివృత్తి సంగమానికి వెళ్లి స్నానం చేసి తర్వాత కురువపురం వెళ్లారు అక్కడ కృష్ణ వేణి అనే రెండు నదులు కలవడం వలన అది ఎంతో పవిత్రమైనది దానికి తోడు భగవంతుడైన శ్రీపాదస్వామి అక్కడ స్థిర నివాసం చేయడం వలన ఆ క్షేత్రం లోక విఖ్యాతమయ్యింది ఇప్పుడు దానిని కురుగుడ్డి అంటారు అక్కడ శ్రీపాదస్వామిని శ్రద్ధ భక్తులతో కొలిస్తే సర్వకామ్యాలు సంప్రాప్తమవుతాయి అక్కడ శ్రీపాదస్వామి అదృశ్యులై మరక అవతారం ధరించారు అయినా ఇప్పటికీ ఆ కురుపురంలో ఆయన గుప్త రూపంలో స్థిరంగా ఉన్నారు శ్రీపాద వల్లవులు సాక్షాత్తు భగవంతుడే వారి పాదాలలో సర్వతీర్థాలు ఉంటాయి అయినప్పటికీ పుణ్యక్షేత్రాలన్నిటినీ పావనం చేయడానికి ఆయా క్షేత్రాలలోని ముముక్షువులను ఉద్ధరించడానికి కూడా ఆయన దేశాటనం చేశారు పుణ్యక్షేత్రాలు పుణ్యనదులు తమను సేవించిన భక్తుల పాపాలు చిరకాలం కడిగి వేయడం వలన చివరకు అవే మలినమవుతాయి అప్పుడు శ్రీపాదుల వంటి మహాత్ముల పాదస్పర్శ వలన తిరిగి అవ్వాలని అవి తప్పించిపోతూ ఉంటాయి ఈ విషయం శాస్త్రాలు కూడా చెప్పాయి ఇక శ్రీపాదుల వృత్తాంతం వివరిస్తాను శ్రద్ధగా విను కురుపురంలో వేదవిధుడైన ఒక సద్బ్రాహ్మణుని భార్య అంబిక మహాపతి వ్రత కాని పూర్వ కర్మ వలన ఆమెకు ఎందరో పిల్లలు పుట్టి కూడా కొద్ది కాలంలోనే చనిపోతూ ఉండేవారు ఆమె ఎన్నో దానాలు వ్రతాలు చేసింది ఎన్నో తీర్థక్షేత్రాలు దర్శించింది కొంతకాలానికి ఆమెకు ఒక కొడుకు పుట్టాడు కానీ దురదృష్టవశాత్తు ఆ పిల్లవాడు స్తబ్ధుడు బుద్ధిహీనుడు జడు అయ్యాడు అయినప్పటికీ లేక లేక కలిగిన అతనిని తల్లిదండ్రులు ఎంతో గారావంగా పెంచుతున్నారు ఎనిమిదవ సంవత్సరం రాగానే తండ్రి అతనికి ఉపనయనం చేసి వేదాధ్యయనం చేయించాలి అని చూచాడు కాని ఆ మందమతి ఎంతకాలానికి ఒక్క వేదమంత్రమైనా నేర్చుకోలేకపోయాడు ఆ మంత్రానుష్ఠానం ద్వారానైనా అతనిని బుద్ధివంతునిగా చేయాలి అని తండ్రి అతనిని కొడుతూ ఉండేవాడు అది చూడలేక అంబిక అడ్డు వచ్చి వీడు లేకలేక కలిగిన పిల్లవాడు మందమతి అయిన వీనిని దండిస్తే మటుకు ఏమి లాభం వీనికి విద్య రాకున్నా సరే మీరు వాణ్ణి కొట్టవద్దు కాలం వీనిని ఇకనైనా సుఖంగా బ్రతకనివ్వండి ఇక మీదట మీరు వాని శిక్షిస్తే నేను మీ ఎదుటే బావిలో దూకి మరణిస్తాను అన్నది ఆ బ్రాహ్మణుడు కూడా ఆలోచించి ఆ పిల్లవాడు అజాగళస్తనం వలే వలె వ్యర్థుడు అని తలచి నిరాశ చెంది ఊరుకున్నాడు ఇక్కడ ప్రస్తావించిన అజాగల స్థనం అంటే అర్థం మేక మెడకి ఉండే వ్యర్థమైన చన్నులు అన్నమాట కొంతకాలానికి ఆ బ్రాహ్మణుడు ఆ దిగులతోనే మరణించాడు దిక్కులేక తన భార్య అంబిక తన కొడుకుతో కూడా బిచ్చమెత్తుకుని బ్రతుకుతూ ఉండేది ఆ బాలు చూసి గ్రామస్తులు ఓరీ పండితపుత్ర నీ బ్రతకు వ్యర్థం నీవు నీ కులానికే మచ్చ తెచ్చావు నీ తల్లి బిచ్చమెత్తుకొస్తే కూర్చొని తింటున్నావు దిగ్గులేదా నది నుండి మంచినీరు మోసి అయినా బ్రతుకరాదా నీ వలన నీ పితృదేవతలకు కూడా అధోగతి కలుగుతుంది నీ బ్రతుకేమి ప్రయోజనం పవిత్రమైన భిక్షావృత్తి నీ వంటి అసమర్థుడికి తగదు అలా బ్రతికే కంటే ఈ కృష్ణానదిలో దూకి చావరాదా అని పరిహసించేవారు చివరకు ఆ బాలుడు లోకుల పరిహాసాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకోదలిచి నదివైపుకు పరిగెత్తాడు అతనిని వారించగల శక్తిని కోల్పోయిన అతని తల్లి కూడా నిస్సహాయురాలై కూడా ఆత్మహత్య చేసుకోదలచి అతని వెంట పరుగెత్తసాగింది దారిలో శ్రీపాదస్వామి ఎదురై అతనిని పిలిచి బ్రాహ్మణుడా తొందరపడవద్దు పూర్వ కర్మ వలన నీకి దుస్థితి దాపురించింది దానికి తోడు నీవిప్పుడు బలవంతంగా మరణిస్తే నీకు బ్రాహ్మణ హత్య ఆత్మహత్య దోషాలు చుట్టుకుంటాయి అవి నివారింపరానివి అందువలన నీవు జీవించి ఎంతటి కష్టాలైనా ఓర్మితో అనుభవించి దుష్కర్మ నుంచి శాశ్వతంగా విముక్తుడు అవ్వడం మంచిది అన్నారు అంబిక శ్రీపాదస్వామికి నమస్కరించి స్వామి ఒక వంక భర్తను కోల్పోయి మరొక వంక వ్యర్థుడైన ఈ పుత్రుని వలన ఎటువంటి సద్గతి ఆశంపజాలని నన్ను చూడడమే మహాపాపంగా లోకులు పరిగణిస్తున్నారు నేనిక బ్రతికి మాత్రం చేయగలిగినది ఏమున్నది అన్నది ఆమె మాటలు విని కరుణార్థ హృదయుడైన శ్రీపాదస్వామి అమ్మా ఆత్మహత్య వలన రాబోయే జన్మలో మరొక పాపం కూడా అనుభవించవలసి వస్తుందే కానీ వేరే ప్రయోజనం ఏమున్నది కనుక నీవు మిగిలిన జీవితమంతా శివ పూజలోనే గడుపు అలా చేస్తే వచ్చే జన్మలో నా వంటి కుమారుని పొందగలవు అన్నారు ఆమె ఆలోచించి స్వామి నేను మీరు చెప్పినట్లే చేస్తాను కాని దానివలన ప్రయోజనమేమో నాకు తెలియలేదు దయచేసి వివరించండి అన్నది అప్పుడు శ్రీపాద స్వామి ఇలా అంటున్నారు అమ్మా ఉజ్జయిని పట్టణాన్ని చంద్రసేనుడు అనే రాజు పాలించేవాడు అతని మిత్రుడు మణిభద్రుడు అనేవాడు శివుని వరప్రభావం వలన చింతామణిని పొందాడు ఆ మణి యొక్క విలువ లెక్కకు మీరినదని తెలుసుకొని దానిని ఎలాగైనా చేజిక్కించుకోవాలి అని కొందరు రాజులు చిత్రంగ బలాలతో యుద్ధానికి తరలివచ్చారు ఆ సమయంలో మణిభద్రుడు చంద్రసేన మహారాజు ఇద్దరు ఏకాగ్ర మనస్కులై ప్రదోషకాలంలో శివ పూజ చేయసాగారు ఒక త్రయోదశి శనివారం నాడు ప్రదోష చేస్తుంటే చూచి ఆ పట్టణంలోని గోప బాలకులు కూడా తమ ఇండ్ల ముంగిళ్లలో ఆకులతోనూ పూలతోనూ పూజ చేయసాగారు వారి తల్లులు ఆ పిల్లలను భోజనం కోసం ఇండ్లలోకి లాక్కుపోయారు వారిలో ఒకరి వద్ద నుండి వారి తల్లి పూజా సామాగ్రి లాగివేసి వాడిని బలవంతంగా లేవదీసింది అప్పుడు ఆ బాలుడు తన శివ పూజకు విఘ్నం కలిగినందుకు చాలా దుఃఖపడి ఆ దోష పరిహారానికి మరణించడానికి సంసిద్ధుడయ్యాడు అప్పుడు విశ్వసాక్షి అయిన పరమేశ్వరుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు ఆ బాలుడు ఆ దివ్యమూర్తికి ప్రణామం చేసి తన తప్పుని మన్నించమని ప్రార్థించాడు శివుడు వత్స భక్తి చేత నీవు నా సాయుధ్యం పొందగలవు నీ తల్లి తెలియక అపరాధం చేసింది అయినా నీ అర్చనా విధానం చూసింది కనుక మరుజన్మలో విష్ణు జనని అవుతుంది అని వరమిచ్చి అంతర్ధానమయ్యాడు అక్కడున్న లింగము దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నది యుద్ధానికి వచ్చిన రాజులంతా ఇది చూసి సూర్యుడు రాత్రిపూట కూడా ప్రకాశిస్తున్నాడు అని తలచారు అంతటి భక్తి శ్రద్ధలు ప్రజలలో కలిగించిన పుణ్యాత్ముడైన చంద్రసేనుడికి మేలు చేయదలిచి అంతటి మహానుభావినితో యుద్ధం చేయాలనుకోవడం బుద్ధి తక్కువని పశ్చాత్తాపం చెంది వారంతా సగౌరవంగా చంద్రసేన మణిభద్రులను దర్శించడానికి వచ్చారు అప్పుడే పూజను ముగించిన రాజు ఆ ప్రకాశానికి కారణం తెలుసుకొని తనను చూడవచ్చిన ఆ రాజులతో కలిసి ఆ ప్రదేశానికి వెళ్లి ఆ దివ్య లింగాన్ని చూచి ఆనందించాడు ఆ గోప బాలకుడు చెప్పగా ఆ వృత్తాంతమంతా విన్న చంద్రసేనుడు మిగిలిన రాజులు ఆ పిల్లవాడికి గోపాధిపత్యము ధనము ఇచ్చి వెళ్ళిపోయారు తర్వాత ఆ గోపాలుని తల్లి యశోదగా జన్మించి విష్ణువుకు జనని అయింది కనుక అమ్మా శివపూజ మహిమ వలన మరుజన్మలో జన్మలో నీవు కూడా అలాగే అవుతావు అన్నారు ఈ కథ విని అంబిక ఇలా అడిగింది స్వామి శివ పూజ వలన కలిగే ఫలితం వచ్చే జన్మలో కదా ఈ జీవిత శేషం నేనెలా గడపాలి మహానుభావా అందరి పరిహాసాలకు గురి అవుతున్న నా బిడ్డడు ఏ క్షణాన ఆత్మహత్య చేసుకుంటాడో తెలియదు నన్ను మాతృత్వంతో రక్షించు అని వేడుకున్నది ఆ కరుణాసముద్రుడి హృదయం కరిగి తన చేతిని ఆమె కుమారుడి తలపై పెట్టి ప్రణవం ఉచ్చరించాడు ఆ మూర్ఖ బాలుడు తక్షణమే బృహస్పతి ఎంతటి జ్ఞాని వక్త అయ్యాడు అప్పుడు అతనిని మాతృసేవకు నియోగించి శ్రీపాదస్వామి ఆమెతో అమ్మా దుఃఖం విడిచి నీ జీవిత శేషమంతా శివ పూజలో గడుపు వచ్చే జన్మలో నా అంతటి కుమారుడు కలుగుతాడు అని వరమిచ్చాడు ఆమె పరమానంద భరితురాలై పుత్రునితో తన ఊరికి వచ్చి జీవితమంతా శివార్చనలో గడిపి ధన్యురాలైంది ఇంతటితో శ్రీ గురుచరిత్ర एमिदवाध्यायं सम्पूर्णम् श्रीदत्ताय गुरवे नमः श्री श्रीपादश्रीवल्लभाय नमः श्रीनृसिंहसरस्वत्यै नमः